Hi, hello, welcome to Deepu's diary. So శనగపిండితో బెల్లం కొమ్ములు ఎలా చేసుకోవాలో చెప్తానండి. సో ఇక్కడ మనం తీసుకున్న గిన్నె చిన్న గిన్నె. సో ఈ లెక్కతోనే అన్నీ మనం పర్ఫెక్ట్గా తీసుకోవాలి. సో 2 కప్పులు శనగపిండి తీసుకుందాము. సో అవి తీసుకున్నాక అలాగే ఆ గిన్నెతోనే ఒక అరకప్పు మైదా పిండి అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇది ఒకసారి బాగా కలుపుకుందాము. అలాగని చిటికెడంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పావు వంతు నెయ్యి కొంచెం వేడి చేసుకుని బాగా అది కూడా వేసుకోవాలి. సో ఒక గరిటతో కలుపుకుందామండి, చాలా వేడిగా ఉంటుంది కదా. సో తర్వాత మెల్లమెల్లగా చేత్తో ఇలా క్రంబుల్గా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని ఒక గట్టి ముద్దలానే మనం ఇది పూరి పిండిలాగా కలుపుకోవాలన్నమాట. సో ఇది చక్కగా కలుపుకున్నాక ఒక 5 నుంచి 10 నిమిషాలు మనం ఇది కలిపి మూత పెట్టేద్దాము. సో చూడండి, ఇలా చక్కగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఆగినాక ఇలా మనకి చపాతీలు ఎలాగ మనం ఒత్తుకుంటామో సేమ్ అలాగే కొంచెం మందకైతే సరిపోతుంది, మరి లావుగా కూడా మనకి వేగవు అనమాట. సో ఇవి రోటీలాగా చేసుకున్నాక తర్వాత సైడ్స్లో మనం తీసుకోవాలి. సో సైడ్స్లో తీసుకుని ఇది రిబ్బన్ పకోడీ ఎలా ఉంటుందో సేమ్ అదే షేప్లో పెద్ద పెద్ద రెక్టాంగిల్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ రకంగా చేసుకోవాలి. సో పిల్లలు చక్కగా ఇష్టంగా తింటారు. సో స్నాక్ బాక్స్లో చక్కగా మనం పెట్టుకోవచ్చు, రాగానే ఇంటికి వచ్చినా కూడా మనం పెట్టచ్చు అనమాట. సో చూడండి, ఈ రకంగా కట్ చేసుకున్నాక నూనె ఆల్రెడీ పెట్టేసానండి. సో మీడియం హీట్లోనే ఉండాలి అది, లేదంటే మనకి లోపల పచ్చి పచ్చిగా ఉండి సరిగ్గా వేగవు, మెత్తబడిపోతాయి అనమాట త్వరగా. సో గుల్లగా వేగాలంటే ముందు బాగా నూనె కాగినాక కొంచెం మీడియంలోను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఆ తర్వాత అదే కప్పుతో 2 కప్పులు బెల్లం కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ అండి. సో చాలా కొంచెం వేస్తే త్వరగా పాకం వస్తుందని కొంచెం వాటర్ వేసుకున్నాము. సో అలాగే బాగా ముదురు పాకం వరకు వచ్చేసేయాలి. సో ఈ కొమ్ములు కూడా బాగా చల్లారిపోవాలి, అప్పుడు మనం పాకం అనేది పెట్టుకోవాలన్నమాట. సో రెండిట్లో ఏదైనా ఒకటి మాత్రం చల్లారిపోతూ ఉంటేనే మనకి కొమ్ములు చక్కగా ఫ్లేకీగా టేస్టీగా వస్తాయి. సో ఇదిగోండి, బాగా కలిపేస్తే మనకి పాకం అంతా ఆ కొమ్ములు అతుక్కుంటుందన్నమాట. స్లోగా కలుపుకోవాలి. బాగా చల్లారినాక ఇదిగోండి ఈ రకంగా ఉంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.